బీజేపీ వ్యవస్థాపకులు పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతిని చిత్తూరులో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా బీజేపీ అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు హాజరయ్యారు. ముందుగా 36వ డివిజన్లో దీనదయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం పిల్లలకు పుస్తకాలను పంపిణీ చేశారు. జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ అంత్యోద్యమ, ఏకాత్మత, మానవతావాద సిద్ధాంతం రూపకర్త, సంఘ సంస్కర్త, అర్థశాస్త్రవేత్త, రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీకి పటిష్ట పునాదులు వేసిన సమర్థులు, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహానుభావుడు కీర్తిశేషులు పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముగం, నాయకులు దుర్గా, శ్రీనివాసులు, రామభద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతకర్త అయినటువంటి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏకచక్రాధిపత్యంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సరైన ప్రతిపక్షం ప్రత్యామ్నాయం లేని సందర్భంలో శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారితో కలిసి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ్ పార్టీని స్థాపించి దేశవ్యాప్తంగా పర్యటన చేసి కాంగ్రెస్కు బలమైన ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తుల్లో శ్రీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఒకరు. శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేయాలని చెప్పేసి వారు కాశ్మీర్లోకి ప్రవేశించి ప్రభుత్వంచే హత్య చేయబడిన తర్వాత శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ అధ్యక్షులుగా దేశవ్యాప్తంగా తిరిగి పార్టీని బలోపేతంగా చేస్తున్న సందర్భంలో మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్లో వారు ఢిల్లీ నుంచి బీహార్కు ప్రయాణిస్తున్నప్పుడు తెల్లవారుజామున రైలు పట్టాల దగ్గర విగత జీవుడై పడిన్నాడు. అంటే మరొక్కసారి ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ భారతీయ జనసంఘను ఎదగనీయకూడదని ఆనాటి జనసంఘ జాతీయ అధ్యక్షుడి ప్రాణాలు తీయడం జరిగింది. కానీ అటు శ్యాంప్రసాద్ ముఖర్జీ మరణం కావచ్చు, ఇటు దీన్ దయాళ్జీ మరణం కావచ్చు, అనుమానాస్పద మరణాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేసులు మూసేయడం జరిగింది. కానీ మీరు అనుమానాస్పద మరణాలుగా మూసేసిన వారు ఏదైతే సిద్ధాంతాలు ఆ రోజు ప్రతిపాదించారో వాటి ఆశయం కోసం అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సంఘ కార్యకర్తలు ప్రాణాలను అర్పించి వారి ఆశయాలు నెరవేర్చడం కోసం నిరంతరం కృషి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పారో అంత్యోదయ సిద్ధాంతం. అంత్యోదయ సిద్ధాంతం అంటే ప్రభుత్వం ఏదైనా ఒక పథకం ప్రవేశపెట్టినప్పుడు ఉన్న వాళ్ళకి, బలవంతులకే కాదు బలహీనులకు, బంతిలో ఆఖరుగా ఉన్న వ్యక్తి కూడా తృప్తిగా అన్నం తిన్నప్పుడే, ఆ పథకాన్ని ఉపయోగించుకున్నప్పుడే ఆ పథకానికి సార్థకతని వారు అంత్యోదయ సిద్ధాంతాన్ని చెప్పారు. అదే స్ఫూర్తితో గతంలో వాజ్పేయి గారు కూడా అంత్యోదయ అన్న యోజనతో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 35 కేజీలు నెలకు 3 రూపాయల లెక్కతో బియ్యం ఇచ్చే కార్డ్స్ ప్రవేశపెట్టారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు పేదల ఆకలి తీర్చడం కోసం కరోనా సమయంలో అనేక మంది పేదల బతుకులు చాలా దీనస్థితికి పోయిన పరిస్థితుల్లో దీన్ దయాళ్ గారు ఏదైతే ప్రవచించారో అంత్యోదయ సిద్ధాంతం స్ఫూర్తితో దేశంలోని 80 కోట్ల మంది ప్రజలకు ఈరోజు ఉచితంగా బియ్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల పేదల కోసం ఈరోజు విశ్వకర్మ యోజన తీసుకురావచ్చు. అదేవిధంగా రైతుల కోసం పిఎం కిసాన్ యోజన కావచ్చు, మహిళల కోసం బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, అలా ఇలా అనేక ఏ సంక్షేమ పథకం తీసుకోవాల్సిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ప్రవచించిన అంత్యోదయ సిద్ధాంతం స్ఫూర్తితోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి వారి ఆశయాలను నెరవేర్చడానికి కోసం కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం రోజు ఈ నెల 17 నుంచి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. అందులో భాగంగానే ఈరోజు దీన్ దయాళ్జీ జయంతి సందర్భంగా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, చెట్లు నాటడం, వారికి నివాళులు అర్పించడం కార్యక్రమాలను ప్రతి మండల కేంద్రంలో చేయమని చెప్పి ఆల్ ఇండియా పార్టీని సూచన. అదే ప్రకారం ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ దీన్ దయాళ్జీ స్ఫూర్తిని, వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క ఆశయాలు నెరవేర్చడం కోసం మరొక్కసారి పునరంకితం కావడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి వారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.